చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరంన్నర. ఈ సంవత్సర కాలంలో ఇదిగో ఈ పని చేశారయ్యా మీరు, ఆ పని ఏంటో చెప్పండి అయ్యా అని చెప్పి జనాలు ప్రతిసారి అడుగుతున్నా కూడా ఈనాటికి కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తరపు నుంచి ఎస్ మా ప్రభుత్వం వచ్చాక ఈ సంచలనమైన నిర్ణయం తీసుకున్నాము, మీకు ఈ నిర్ణయం ద్వారా లాభదాయకంగా ఉంటుంది, ప్రజలందరూ సంతోషంగా ఉంటారు, ఈ నిర్ణయం ద్వారా గవర్నమెంట్ ఇంత మంచి నిర్ణయం తీసుకుని చరిత్రలో నిలిచిపోతుంది అని మాత్రం ఎక్కడా ఈ పదహారు నెలలు పదిహేను నెలల కాలంలో లేదు. పైపెచ్చు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అతిపెద్ద సంచలనమైన నిర్ణయం ఏంటంటే మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేతికి ఇచ్చేయటం. దీనిపైన ప్రజలందరూ ఒక తాటి మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఈ పదహారు నెలలు పదిహేను నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి దాంట్లో ఫెయిల్ అయ్యారు. రైతులకు మంచి చేయలేకపోయారు, ఆడపిల్లలకి న్యాయం చేయలేకపోయారు, ఆ తర్వాత విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు సరిగ్గా ఇవ్వలేకపోయారు. అసలు ఇచ్చిందే ఉందిలే చెప్పుకోవడం తప్పితే. మేనిఫెస్టోను సక్రమంగా అమలు చేయలేకపోయారు, నిరుద్యోగులకు న్యాయం చేయలేకపోయారు, ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం చేయలేకపోయారు. ఇక వ్యాపారస్తులు అయితే చెప్పుకోవడానికి కయ్యో ముర్రో అని చెప్పి వాళ్ళు ఏడుపులు ఒకటే తక్కువ, మనీ మనీ సర్క్యులేషన్ లేక ఏమవుతుంది, ఆడేమో రెండు లక్షల కోట్లు మూడు లక్షల కోట్లు అప్పులు అని చెప్పి పేపర్లో వస్తూ ఉంటే ఈనాడేమో సమీకరణ అని రాస్తే ఇటు పక్కేమో అప్పు అప్పు అని మనం గొంతు చించుకొని అరిచినా కూడా వాళ్ళు ఎందుకు చేస్తున్నా సమాధానం చెప్పరు. వీటన్నిటిపైన ప్రజలు ఒకే ఒక్క ఇన్సిడెంట్ తోటి మొత్తం తిరగదోడతా ఉన్నారు. ఇన్ని రోజులు అవన్నీ కనిపిస్తున్నా కూడా రైతు సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, విద్యుత్ ఛార్జీలు, ఆ తర్వాత ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేయకపోవడం, ఇవన్నీ కనపడుతున్నా కూడా ప్రజలు కొత్త ప్రభుత్వం కదా ఏముంది ఇంకొన్నాళ్ళు వేచి చూద్దాం, ఇంకొన్నాళ్ళు వేచి చూద్దాం అనే ధోరణి నుంచి ఇక మొదలెడదామా ఈ ప్రభుత్వం అనేది ఇంతే అనే ధోరణికి మాత్రం మెడికల్ కాలేజీల మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేతికి ఇచ్చే అంశం మీద ఇప్పుడు పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తూ ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మద్దతుగా నిలబడతా ఉన్నారు. చాలామంది బయట మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేతికి ఇచ్చేదానికి అంగీకరించట్ల. నోటల్ లోటర్స్, కొంతమంది టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళందరూ. ఈ రాష్ట్రంలో ఏకైక ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించేది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అంటే వైసీపీ తప్పితే ఇంకేది లేదు. ఈ ఒక్క వైసీపీ క్వశ్చన్ చేస్తేనే అందరూ తాటి మీదకి వచ్చేసారు చూడండి. అందరూ ఈ అంశం మీద అందరూ తాటి మీదకి వచ్చారు. అంటే ఎంత పెద్ద తప్పిదమో ఇంకా ఆలోచించుకోండి. ప్రైవేటైజేషన్ వైజాగ్ దాన్ని నిలబెట్టలేని సిచ్యువేషన్ వీళ్ళు ఉన్నారు అని ప్రతిదీ వీళ్ళు చేసిన ఈ పదహారు నెలలు పదిహేను నెలల కాలంలో రెడ్ బుక్ మాత్రం పరిగెత్తిచ్చారు. ఇక మిగిలింది ఏదీ లేదు అని చెప్పి ప్రజలైతే ఒక తీర్మానించుకున్నారు. ఒకటైతే ఇక ఇంక ఇప్పుడు దాకా ఇచ్చిన టైం ఎక్కువ, ఇక్కడ నుంచి మనం ఏంటో చూపిద్దాం, ప్రజలందరూ ఉద్యమించడానికి, ప్రజలందరూ పూర్తి స్థాయిలో ఒక తాటి మీదకి వచ్చి ప్రతి అంశాన్ని క్వశ్చన్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ప్రతి అంశాన్ని అంత పెద్ద విజయవాడ వరదలు వచ్చినా కూడా కొత్త ప్రభుత్వంలే, లడ్డు ఇష్యూ మీద అయితే ఇంకా ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేసినా కూడా ప్రజలు ఆగ్రహం ఉన్న సమయం వచ్చినప్పుడు మనం ఏంటో చూపిద్దాంలే.
ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్ జగన్మోహన్ రెడ్డి గారి పైన. అన్నిటికంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆగ్రహం ఉంది మెడికల్ కాలేజీలు ఏంటంటే మరీ ముఖ్యంగా ఎదురు దాడి చేయటం, ఫేక్ ఫోటోలు అన్నీ తీసుకొచ్చి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఈ కూటమి తరపు నుండి main stream media, social media ఎదురు దాడి చేయటం. ఇదిగో కట్టిన కాలేజీలు కట్టినట్టుగా ఎప్పుడో పాత ఫోటోల్లో లేకపోతే సైడ్ వ్యూ ఏదో తీసుకొచ్చి అది తీసుకొచ్చి కట్టలేదు కట్టలేదు కట్టలేదని అందరు జనాల్ని ఎర్రి పుష్పాలు చేస్తున్నారు. మీరు నిజంగా చెప్పాలంటే జనాలు ఆ వీధిని పోతున్న వాళ్ళు, ఆ దోవను పోతున్న వాళ్ళు, లేకపోతే ఏదో ఊరు నుంచి పాస్ అవుతున్నప్పుడు ఆ మెడికల్ కాలేజ్ రోడ్డు మీద కనపడుతుంటే ఇది మెడికల్ కాలేజీలో ప్రతి ఒక్కరూ తెలుసు, కానీ వీళ్ళు ఈ మెడికల్ కాలేజీలు కాదు, అసలు కట్టలేదని చూపిస్తున్నారు. అంటే జనాలు దీని మీద ఎక్కువ రగులుతూ ఉన్నారు. వీళ్ళు ప్రైవేట్ చేసేదానికంటే కూడా మమ్మల్ని ఎర్రి పుష్పాలు చేస్తున్నారు ఏంట్రా బాబు అని జనాలు నిజంగా అందుకు కోపం కోపంగా ఉన్నారు. ఈరోజు మాట్లాడే వాళ్ళకి ఎవరైతే మంత్రులైనా కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళకి కానీ వీళ్ళందరూ తెలుసు ఆ కాలేజీలు కట్టారు, ఐదారు మెడికల్ కాలేజీలు క్లాసులు స్టార్ట్ అయినాయి, ఇంకా ఏం కట్టలేదు ఇంకా ఏం కట్టలేదు అని దుష్ప్రచారం చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు మోసం ఇది అని చెప్పి ప్రతి ఒక్కరు ఇప్పుడు గమనిస్తూ ఉన్నారు. ఇది చరిత్రలో నిలిచిపోయే అతిపెద్ద తప్పిదం. ఈ ప్రభుత్వాన్ని దించడానికి ఇదే మొట్టమొదటి పెద్ద కారణం. ఈ మెడికల్ కాలేజీల అంశం రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఎవడు అవుననుకున్నా ఎవడు కాదనుకున్నా మెడికల్ కాలేజీలనే ప్రైవేట్కి ఇవ్వడానికి అస్సలు ఎవ్వరు కూడా అంగీకరించట్ల. ఇది చంద్రబాబు నాయుడు గారు ఇది ఈ నాలుగేళ్ళు లేదు, ఈ మూడేళ్ళు, ఇంకా మూడేళ్ళు సమయం ఉంది, ఈ మూడేళ్ళు అందరూ చర్చించుకుంటారు, అందరు నోటరు లోటర్స్ ప్రతి ఒక్కరు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు ఇదే అంశం పైన. ఎందుకు ఇవ్వాలి ఎందుకు ఇవ్వాలి, జగన్ గారు ఇచ్చిన వార్నింగ్ కూడా కరెక్టే, లేకపోతే ఇదేం దారుణం, మెడికల్ కాలేజీలు తెచ్చిపోయి ఓపీ జనాలకు ఉపయోగపడేది తెచ్చిపోయి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టి ఎదురుదాడి చేస్తారు, ఈ కట్టలేదు ఈ కట్టలేదు అంటే మనందరం చూసిన వాళ్ళు ఎర్రోళ్ళమా? మన ఊర్లో మనకు జిల్లాలో మనకు కనపడవా? మనం అటుపోత ఇటుపోత చూడవా? వీళ్ళు ఒక ఇటుకరా బిల్ల పెట్టకుండా మళ్ళీ ఎదురుదాడి చేస్తారు వీళ్ళు అని చెప్పి ప్రతి ఒక్కరు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనా కానీ ఇన్ని రోజులు రైతుల అంశం, నిరుద్యోగుల అంశం, లేకపోతే మేనిఫెస్టో అంశం, గవర్నమెంట్ ఉద్యోగుల అంశం, ఆ తర్వాత విద్యుత్ ఛార్జీల అంశం, ఫీజు రియంబర్స్మెంట్ అంశం, ప్రతి అంశం ఇన్ని రోజులు మాట్లాడుకున్న దాన్ని ఇప్పుడు పూర్తి స్థాయిలో తీవ్రమైన వ్యతిరేకత ఇవన్నీ కలబోసి దీనికి అడిషనల్ గాడి ఇది ఎక్కడికి పీక్ లెవెల్లో ఉంది. ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీల అంశం పీక్ లెవెల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసుకున్నా, లేదు చంద్రబాబు నాయుడు గారు సర్వేలు చేయించుకున్నా, చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా కానీ ఈ అంశం అనేది పరిధి చేయి దాటిపోయింది చంద్రబాబు నాయుడు గారిది. ఇక ఎదురుదాడి చేస్తే ఇంకా రోజు రోజుకి అన్ని అన్ని ఓట్లు అనేవి లేకపోతే అన్ని ఎదురుదాడి చేసిన ప్రతిసారి అన్ని సీట్లు కూడా కోల్పోయినా కూడా ఆశ్చర్యం లేదు. అంత పెద్ద ఇష్యూ నడుస్తుంది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా.